కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అయితే ఒకటో తారీఖు ప్రారంభం అయిందో లేదో రేషన్ బియ్యం అయితే ఆ, అక్రమ రవాణా అయితే ప్రారంభమైపోయింది. జగనన్న ఆటోలో ఆ, పంచముఖ ఆంజనేయ స్వామి సాక్షిగా గూడూరు బైపాస్ రోడ్ అంటూ తిరుగుతూ ఆ, చిన్నాపురం హాస్పిటల్ పక్క సందులో అయితే ఈ ఆటోని పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. ఆ, ఏదైతే సంబంధిత డీటీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ అయితే ఆయన లిఫ్ట్ చేయని పరిస్థితి ఉంది. మరి ఈ విషయాన్ని ఎవరికి తెలియచేయాలో తెలియని పరిస్థితిలో ఈ వార్తను అయితే ప్రచురించడం జరిగింది.